రేపు బుధ గురు శుక్ర, వచ్చే బుధ గురు శుక్ర 3 రోజులు హైదరాబాద్లో మీటింగ్స్ ఉన్నాయి. సాల్మన్ అన్న గారు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. OR palace, Mylar Devupalli, Chandrayangutta. అంతకుముందు పెట్టిన ఫంక్షన్ హాల్ కాదు, దానికి దగ్గరలో ఇంకొక ఫంక్షన్ హాల్, ఇంకా కొద్దిగా విశాలంగా ఉంది, వాహన సదుపాయం ఉంది, ఇంకా ఎక్కువ మంది పట్టడానికి అవకాశం ఉంది. అందుకని దాన్ని తీసుకున్నారు. అక్కడ మీకు స్క్రీన్ మీద అడ్రస్ ఉంటుంది. లైవ్లో వీక్షించే వాళ్ళు, ఎక్కడి నుంచి చూసేవాళ్ళు కూడా ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కలవచ్చు. మీ మీ ఆసక్తి. యేసయ్య ప్రేమ ఉజ్జీవ సభలు దైవజనులు సాల్మన్ అన్న గారు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ఆ కూటాల్లో మరి షాలేము రాజు అన్న గారు కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించే అవకాశం ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆసక్తి పరులందరూ కూడా ఆ 7, 8, 9 బుధ గురు శుక్ర 3 రోజులు కలవచ్చు. మరి దేవుని వాక్యాన్ని విరివిగా వినొచ్చు. మరి అందరం ప్రార్థనలో పెడదాం. అవకాశం ఉన్న వాళ్ళందరం కలుద్దాం. ఆమేన్.